ఇసుక అందుబాటులో లేక భవన నిర్మాణ రంగంపై ఆధారపడిన ఎన్నో కుటుంబాలు పస్తులుండాల్సి వస్తోందని ప్రభుత్వం ఇసుకను అందుబాటులోకి తీసుకురావాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తో పట్టణంలో నిరసన ర్యాలీ నిర్వహించారు.
సిపిఎం tenali ఏరియా కమిటీ ఆధ్వర్యంలో ఇసుకను ప్రజలందరికీ అందుబాటులో ఉంచాలని కోరుతూ శుక్రవారం ఉదయం పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. సిపిఎం నాయకులు, తాపీ కార్మిక సంఘం నాయకులు, భవన నిర్మాణ కార్మికులతో కలిసి స్థానిక గాంధీ చౌక్ నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ చేశారు. ప్రభుత్వం ఇసుకపై ఇచ్చిన హామీలు అమలు చేయాలని, భవన నిర్మాణ కార్మికులకు పని కల్పించాలని, సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని, మల్టిపుల్ స్టోరేజ్ పాయింట్స్ను ఏర్పాటు చేయాలని నినాదాలు చేశారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ధర్నాను ఉద్దేశించి సిపిఎం tenali ఏరియా కమిటీ కార్యదర్శి కొల్లిపర బాబు ప్రసాద్ మాట్లాడుతూ, నిర్మాణ పనులకు ఇసుక కీలకమైందని, ఇసుక నిరంతరం అందుబాటులో ఉంటే నిర్మాణ కార్యక్రమాలు సజావుగా జరుగుతాయని చెప్పారు. 13 రకాల భవన నిర్మాణ కార్మికులకు రోజు పని దొరుకుతుందని ఆయన తెలియజేశారు. Cement, steel, tiles, wood, glass, chips, విద్యుత్ పరికరాలు, ప్లంబింగ్, శానిటరీ వంటి వాటి ఫిక్సింగ్ పరికరాలకు డిమాండ్ బాగా పెరుగుతుందని, వాడకం పెరిగి దానివల్ల ఉత్పత్తి పెరుగుతుందని చెప్పారు. కీలకమైన ఇసుకను 2 రకాలుగా అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేశారు. నదీ గర్భం నుంచి వచ్చే ఇసుకతో పాటు రాక్ శాండ్ని కూడా అందుబాటులో తేవాలని సూచించారు. భవన నిర్మాణ కార్మికుల కోసం 1996లో పార్లమెంట్లో చేసిన చట్టాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. తాపీ కార్మిక సంఘం tenali డివిజన్ కమిటీ కార్యదర్శి ఆర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఇసుక లేనందువల్ల కార్మికులకు పని దొరకటం లేదని, అప్పులు చేసి బ్రతుకుతున్నారని చెప్పారు. ప్రభుత్వం వారిని ఆదుకోవాలని, లేకపోతే పస్తులు ఉండవలసిన అవసరం ఉందని ఆయన చెప్పారు. సిఐటి నాయకులు షేక్ హుసేన్ వల్లి మాట్లాడుతూ, ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఇసుకను మాఫియా నుండి ప్రజలకు సరఫరా చేయాలని ఆయన కోరారు. కార్యక్రమంలో ఎస్కే ఫకీర్ అహ్మద్, భూపతి కృష్ణయ్య, అన్నం దుర్గారావు, రెడ్డి సాయి కుమార్, ఎస్కే జహలుద్దీన్, శెట్టి ఏసోబు, T Abraham, Venkat Dasu, Yesupadam, SK Zahiruddin, Ankamma, M Venkateswarlu, N Rajalakshmi, Y Eswari తదితరులు పాల్గొన్నారు.
ఈ ఇసుక అనేటువంటిది చాలా కీలకమైందని, ఇసుక ద్వారానే భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి 13 రకాల కార్మికులకి పని దొరుకుతుందని, ఈ ఇసుక వాడటం వల్లనే ఇసుకతో భవన నిర్మాణంలో ముడిపడి ఉన్నటువంటి ఇతర రా మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో cement, steel, wood, glass, chips, Tiles, sanitary, electrical, carpentry ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో వాటి వాడకం పెరుగుతుందని, వాటి వాడకం పెరగటం వలన అవి ఉత్పత్తి చేసేటువంటి కంపెనీలలో ఉత్పత్తి పెరుగుతుందని, ఆ ఉత్పత్తి పెరగటం వలన అక్కడ అదనంగా కార్మికులను పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందని, మొత్తం వీటి వల్ల సాధారణ ప్రజల యొక్క ఆదాయం పెరుగుతుందని, కొనుగోలు శక్తి పెరుగుతుందని, దీనివల్ల ప్రభుత్వానికి ట్యాక్స్, అన్ని రకాల ట్యాక్స్ రాష్ట్రానికి కేంద్రానికి వస్తుందని, అత్యంత కీలకమైనటువంటి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ముందు చూపుతోటి వ్యవహరించలేకపోయిందని మేము అభిప్రాయపడుతున్నాం. ముందస్తు ప్రణాళిక లేనందువల్లనే ఇసుకని అందుబాటులో ఉంచలేకపోయింది. అసలు ఎంత రేటు పెట్టి కొందామన్నా కూడా ఇసుక లేనటువంటి పరిస్థితి. ముందు చూపు ఉండేటువంటి ప్రభుత్వాలు అయితే వరదకు ముందే నదీ రేవుల దగ్గర మల్టిపుల్ స్టాక్ పాయింట్స్ పెట్టుకుని ఎక్కడికక్కడ ఎంత రవాణా ప్రయాణ సౌకర్యాలకి ఆటంకం వచ్చినా ఇసుక వినియోగదారులకు అందుబాటులో ఉంచడానికి తగిన ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నం లేనందువలన ఈ రాష్ట్రంలోని భవన నిర్మాణ కార్మికులకి లక్షలాది మందికి పని లేకుండా పోయింది. గత 2 నెలల నుంచి వారానికి 2 రోజులు 3 రోజులు కూడా పని లేక, ఈ మధ్యకాలంలో నిరంతరం పెరుగుతున్నటువంటి నిత్య జీవితావసర వస్తువుల వల్ల సరుకులు కొనలేక, పల్లెటూళ్ళ నుంచి ఛార్జీలు పెట్టుకుని ఇక్కడికి వచ్చి పని దొరక్క మళ్ళీ ఇంటికి వెళ్ళి ఆ రకంగా ఛార్జీలకు కూడా పెట్టుబడి పెట్టేటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో కార్మికులు ఉన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దీనికన్నా ఇతర అంశాల మీద శ్రద్ధ పెడుతున్నారు, అవి కాకుండా ఈ అంశం మీద శ్రద్ధ పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టిని దీని మీద ఫోకస్ చేయడం కోసమే.
గత ప్రభుత్వం చేసిన వైఖరే ఈ ప్రభుత్వం కూడా చేస్తుంది. దీనివలన ప్రభుత్వ ఖజానాలో డబ్బులు ఉండవు. ఒక వర్కర్ పనిచేస్తే జిఎస్టీ రూపంలో సిమెంటు కానీ, ఐరన్ కానీ, కలప కానీ, పెయింట్లు కానీ ఇవన్నీ జిఎస్టీ రూపంలో ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఈ కార్మికులు పనిచేయకపోవటం మూలాన ప్రభుత్వ ఖజానాలు ఖాళీ అయిపోతాయి. అది మీరు గ్రహించాలి. రాష్ట్ర మంత్రివర్యులు అందరూ గ్రహించాలి. నేను చెప్పేది ఏంటంటే, భవన నిర్మాణ కార్మికుల కోసం కృషి చేసే నాయకులు కూడా ఉండారు, మాకు తెలుసు. మీరందరూ కూడా మాకు భవన నిర్మాణ కార్మికులకి ఇసుక అందుబాటులో ఉంచి కార్మికులు పనిచేస్తే మీ ఖజానాలు కూడా నిండుతాయి. మనకి అన్నీ జిఎస్టీ రూపంలో అన్నీ వస్తాయి. కనుక మీరు దయ ఉంచి ఇసుకను వదిలితే అందరూ పని చేసుకొని శుభ్రంగా ఉంటారు.
ఎప్పుడు ఏ సందర్భాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి వాళ్ళకు వచ్చిన అవకాశాన్ని కూడా వారు ఉపయోగించుకున్నారు. ఇవన్నీ మనం చూసాం. 2014 చూసాం, 2019 చూసాం, 2024లో చూసాం. కనుక ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కానీ ప్రజల కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలి. అలా చేయకపోతే సిపిఎం పార్టీ వెంటనే స్పందించి, ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా సిపిఎం పార్టీ స్పందించి ప్రజల కోసం నిరంతరం ఎల్లప్పుడూ పనిచేస్తుంది. అందులో భాగంగానే ఈనాడు భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయమని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పట్టణాల్లోనూ మండల కేంద్రాలను ఆందోళనలు, ధర్నాలు ప్రదర్శన చేసి సబ్ కలెక్టర్ గారు కూడా వినతి పత్రం ఇవ్వాలని వచ్చాము. ఈ సందర్భంగా ప్రభుత్వం కూడా గుర్తుపెట్టుకుని వెంటనే వారి సమస్యను పరిష్కారం చేయవలసిందిగా కోరుతున్నాం.